రండి సార్, ఇదే మనం కన్స్ట్రక్ట్ చేసే అపార్ట్మెంట్. వర్క్ 9కే స్టార్ట్ అయిపోయింది సార్.
నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ పై ఫ్లోర్ వరకు స్లాబ్ కంప్లీట్ అయింది. ఇటుపక్క అన్ని బాత్రూమ్స్ వస్తాయండి, అటుపక్క ఏమో అన్ని బెడ్రూమ్స్ ఉంటాయి. ఆ కొంచెం స్లాబ్ మటుకు కంప్లీట్ అవ్వాలండి. ఇక వాటర్ సప్లై, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ తొందరలో అయిపోతాయి సార్. ఆ కింద అదొకటి పెండింగ్ ఉంది సార్.
ఏమయ్యా కృష్ణ, ప్రాజెక్ట్ పూర్తవడానికి ఎంతకాలం పడుతుంది?
సార్ 1 month పడుతుంది sir.
I see.
Excellent Krishna, me working nature నాకు చాలా బాగా నచ్చింది. ఈ అపార్ట్మెంట్ ఇంత త్వరగా ఫినిష్ చేస్తున్నందుకు నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. మిమ్మల్ని సూపర్వైజర్ నుండి ఎగ్జిక్యూటివ్ మేనేజర్ గా ప్రమోట్ చేస్తున్నాను. All the best.
Thank you madam, thank you very much.
ఒక్క కన్సైన్మెంట్ కూడా పూర్తి కాకుండానే మా ఆవిడ దగ్గర మార్కులు కొట్టేశావు.
<laughs>
ఓకే.
తీరం విపరీతం. సుప్రభాత నమస్కారం.
అబ్బా, సూదిలో దారం ఎక్కించడానికి సత్తనాన్న. పెళ్ళైనా చేసుకుంటే దారం ఎక్కించడానికైనా పనుకోవచ్చునా? మనకు ఒక పిల్ల ఉన్నదా? ఆ కృష్ణగాళ్ళకి నాకు ఇద్దరు పిల్లలు ఉంటేనా?
రండి త్వరగా, కుట్టండి ఎవరో ఒకళ్ళు.
ఆ దారం ఇటివు, నేను కుడతాను.
ఆ సూది నాకివ్వు, నేను కుడతా.
నీకు కిచెన్లో పనుంది కదా, నువ్వు వెళ్ళు, నేను కుడతాను.
నీకు ఆఫీస్ వర్క్ ఉందిగా, నువ్వు వెళ్ళు, నేను కుడతా.
ఇదిగా కుట్టడం సంగతి తర్వాత, ముందు సూదిలో దారం ఎక్కించండి.
ముందు సూదిలో దారం ఎక్కించు, నేను కుడతాను.
సూదిలో దారం ఎక్కించడం అంటే పప్పులో ఉప్పేసినట్టు కాదు, ఎలా పడితే అలా దూరదు. దానికి టెక్నిక్ కావాలి, టెక్నిక్.
నా వల్ల కాదు, నువ్వే దారం ఎక్కించు.
మీరిద్దరు నా కళ్ళలో చూడండి, నిమిషంలో ఎక్కిస్తాను. కళ్ళలో చూడండి, నువ్వు కూడా, నువ్వు
ఓహో,
చూడండి. ఎక్కించాను.
Wow wow, wonderful.
You great.
మరేమనుకున్నారు? నువ్వు సూది తీసుకో, నువ్వు గుండి తీసుకో, కుట్టండి, కుట్టు. అయిందా?
Sorry Krishna,
నొప్పిగా ఉందా బావా?
మంటగా ఉంది.
అబ్బా అబ్బా,
నడవండి.
Sir current bill.
ఏంటి ఈ నెల తక్కువ వచ్చింది?
అదే సార్ నాకు ఆశ్చర్యంగా ఉంది.
చూసావా, నేను వచ్చాక డబ్బులు చాలా ఆదా అవుతున్నాయి.
అదేం కాదు, ఇప్పుడు మేడపైనేగా పడుకునేది, అందుకని.
మీరు అదృష్టవంతులు సార్. ఒక భార్యతో సతమతమవుతున్న ఈ రోజుల్లో ఇరుకింట్లో ఇద్దరు పిల్లలతో ఎలా అడ్జస్ట్ అవుతున్నారో ఇప్పుడు అర్థమైంది సార్.
ఇప్పుడు అర్థమైందిగా, వెళ్ళు. ఇద్దరు పెళ్ళాలంట, ఇద్దరు పెళ్ళాలు, ప్రతి వాడికి లోకం అయిపోయింది.
Good morning sir.
Good morning.
గుర్తుపట్టలేదా? నేను కడుపు నొప్పి డాక్టర్ని.
ఓహో, కడుపు నొప్పి డాక్టర్ ఏ అన్నారు కదూ, నేను ఆ ఏ అన్నారు అనుకున్నాను. అయినా ఇప్పుడు కడుపు నొప్పి ఎవరికి లేదుగా.
భలే జోకులేస్తారు సార్. ఏమా కడుపు నొప్పి తగ్గిందా?
తగ్గిందండి.
ఆవిడెవరు?
ఆవిడ మా ఆవిడ.
మరి ఈవిడ?
ఈవిడ మా ఆవిడే.
అంతా కన్ఫ్యూజన్గా ఉంది.
ఈవిడ మొగుడిని నేనే, ఆవిడ మొగుడిని నేనే. ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ.
ఈసారి కన్ఫ్యూజన్ ఎక్కువైంది.
ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ. ప్రతి వాడికి లోకం అయిపోయింది.
యాక్టర్ అవ్వాలనుకున్నాను, పొరపాటున డాక్టర్ అయ్యాను.
ఏం కాదులే, వదిలే బావా.
వదిలేస్తే నువ్వే బాధపడతావు. పని మధ్యలో వదిలేయటం మగాడి లక్షణం కాదు.
అబ్బా వద్దు బావా, నొప్పిగా ఉంది.
ఉండు, కాసేపు ఓర్చుకున్నావు అంటే నొప్పి మాయమైపోతుంది.
చిచి, పట్టపగలు పట్టపగ్గా లేకుండా కాపురం చేస్తున్నారు.
బావా ముందు నలకతి, నా కళ్ళు మండుతున్నాయి.
అయిపోయింది అయిపోయింది, ఒక్క నిమిషం.
కనీసం తలుపులేసుకోవాలన్న కామన్ సెన్స్ కూడా లేదు.
అమ్మయ్య, నా పని అయిపోయింది.
వచ్చేసిందా?
నా నాలుక పెడితే ఎలాంటి నలకైనా సరే బయటికి రావాల్సిందే.
నలక సంగతి దేవుడెరుగు, ముందు నా పని అయిపోయింది బాబు.
నలకనడ్డం పెట్టుకుని నలుపుకున్న చాలు.
కంట్లో నలక పడితే ఆ బాధ కన్నవాళ్ళకి తెలుస్తుంది, లేదా కట్టుకున్న వాడికి తెలుస్తుంది. అయినా నీకేం తెలుస్తుంది? రజిత, ఏంటిది చిన్నపిల్ల?
చాలు, నీ నాటకాలు చాలు, నువ్వు చేసిన మోసం చాలు.
అసలు సుజాత ఎవరు తెలుసా?
I don't believe you.
Rajitha please, నేనేం చెప్పినా నువ్వు నమ్మేలా లేవు. దాని కాలమే సమాధానం చెప్తుంది. Okay. Sujatha, cool down, cool down, cool down. మన ఇద్దరిని ఇలా రజిత చూస్తే బాగోదు. వెళ్దాం పదా, చాలా టైం అయిపోయింది, రా. రజిత, నీకు టెలిగ్రామ్ వచ్చింది. మీ అమ్మకి సీరియస్గా ఉందంట, వెంటనే బయలుదేరు. పద.
నువ్వెక్కడికి?
ఈ పరిస్థితుల్లో నువ్వు ఒంటరిగా వెళ్ళటం బాగోదు. నీకు తోడుగా మీ ఊరొద్దామని.
అక్కర్లేదు, నేను వెళ్ళగలను.
రజిత, నేనేం చెప్పినా నువ్వు వినే స్థితిలో లేవు. కానీ అమ్మ జాగ్రత్త. ఈ డబ్బులుంచు ప్లీజ్, నా మాట విను. రజిత తీసుకోమంటుంటే.
ఆటో, నువ్వు పోనీ.
ఏ రజిత.
ఇది మెలికుట్టే.
అమ్మా,
రామ్మా.
అమ్మా, నీకు హార్ట్ అటాక్ అని.
నాకే మైరోగమే, నిక్షేపంలా ఉన్నానమ్మా.
మరి ఆ టెలిగ్రామ్?
ఓహో అదా, నీకు మంచి పెళ్లి సంబంధం చూసావమ్మా. టెలిగ్రామ్ ఇస్తే గాని నువ్వు రావని.
ఎన్నిసార్లు చెప్పాను నాకు అప్పుడే పెళ్ళొద్దని.
ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరగాలి.
నీ మొండి పట్టుదల వదిలి మా మాట వినమ్మా.
చూడు రజిత, మంచి సాంప్రదాయం, కుర్రాడు లక్షణంగా ఉన్నాడు, ఆస్తి అంతస్తు కూడా ఉన్నవాడు. ఇటువంటి సంబంధం మళ్ళీ రమ్మన్న రాదు రజిత.
నువ్వు ఈ సంబంధం కాదనకమ్మా. మేమేం చేసినా నీ మేలు కోరే చేస్తాం కదమ్మా. బాగా ఆలోచించమ్మా.
అమ్మా, మీ ఇష్ట ప్రకారమే నేను పెళ్లి చేసుకుంటాను.
ఎంత శుభవార్త చెప్పావమ్మా. పెళ్లి కొడుకు ఫోటో చూడలేదుగా, చూద్దుగనరా.
అవసరం లేదు, మీకు నచ్చితే నాకు నచ్చినట్టే.
ఏమండి, మన అమ్మాయి పెళ్లికి ఒప్పుకుందండి.
భగవంతుడా, అమ్మవారి దయ వల్ల అంతా అనుకున్నట్టుగానే జరిగింది. అమెరికా సంబంధం, పైగా పైసా కట్నం అక్కర్లేదన్నారు.
అంతా మన అమ్మాయి అదృష్టం అండి.
పెళ్లి కళ్యాణ మంటపంలో జరిపిద్దాం. ఈరోజే శుభలేఖలు అచ్చు వేయిస్తాను.
ఓ పల్లెటూరు అని చెప్పి నన్ను మోసం చేస్తారా? మీ అంతు చూస్తారనుకుంటున్నారు. మా ఊరెళ్ళి పోలీసులు దిగొస్తాను.
మెల్లగా మాట్లాడవే బాబు, లోపల మా బాస్ ఉన్నాడు.
ఏంటండి మీ బాసు? రమ్మండి చూద్దాం ఏమనుకుంటున్నాడు.
What happen? ఏం జరిగింది?
చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
మన ఆఫీస్లో పొరపాటు జరగడమా? అసలు ఏం జరిగింది? ఫ్యాక్ట్ చెప్పండి.
ఏంటి బాబు చెప్పింది? నాకు ఆ డబ్బులు తీసి పొలం అయితే నాకిచ్చి తీరా వెళ్ళిన తర్వాత ఈ పొలం నాది ఇంకోలంటారా? అంటే ఒకే పొలం ఇద్దరికి ఇస్తారా బాబు?
వాట్? నువ్వు చెప్పేది నిజమా? ఏది ఆ డాక్యుమెంట్స్ చూపించు.
ఇదిగోండి బాబు, నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ అండి. తమ కళ్ళారు చూడండి బాబు.
Mister Jagannatham, Madhapur land already మనం అమ్మేశాం.
అవును సార్.
మరి ఈ డాక్యుమెంట్స్ ఏంటి?
చెప్పు.
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
నిజమే చెప్పు, అబద్ధం ఎప్పుడు చెప్పకూడదు.
మీరు ఆఫీసులో లేనప్పుడు బాబాయ్ మన ఆఫీస్కి వచ్చాడండి. మాదాపూర్లో అరెకరం పొలం కావాలన్నాడండి. అప్పుడు హేమ నేను
అబద్ధం సార్, నాకేం తెలుసా?
Don't talk, నువ్వు చెప్పు.
బాబాయ్కి దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి డబ్బులు ఇద్దరం కొట్టేశాం సార్. సార్.
రాస్కల్, ఇంకోసారి ఇలాంటి పని చేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయడమే కాదు, కటకటాలు లెక్కెట్టిస్తాను. వెళ్ళి పని చూసుకో, వెళ్ళు.
అండి మరి మాదాపురం పొలం అండి.
చూడండి సుబ్బారావు గారు, వాళ్ళ వల్ల పొరపాటు జరిగింది. నేను క్షమాపణ కోరుతున్నాను. మీకు న్యాయం జరగాలి, నేను చూస్తాను.
తమరు చాలా మంచివారు బాబు.
పదండి, రండి.